Welcome to our channel. స్నానం చేసేటటువంటి నీటిలో వీటిని కలిపి చేస్తే అదృష్టమే వరిస్తుంది. అందులోనూ ముఖ్యమైనటువంటి రోజుల్లో చేస్తే ఇంకా మంచి ఫలితాలు కలుగుతాయి. ప్రతిరోజు స్నానం చేయటం అనేది సర్వసాధారణం. స్నానం చేయటం వల్ల శరీరం శుభ్రం పడటమే కాకుండా ఆరోగ్యం కూడా మెరుగవుతుంది. కానీ మీరు స్నానం చేసే నీటిలో కొన్నింటిని కలిపి స్నానం చేయటం వల్ల ఆరోగ్యంతో పాటు అదృష్టాన్ని కూడా పెంచుకోవాల్సిన వాస్తుశాస్త్రం చెప్తుంది. మరి నీటిలో ఏం కలిపితే ఎలాంటి ప్రయోజనాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు స్నానం చేసే నీటిలో తులసి ఆకులు వేసి స్నానం చేయటం వల్ల ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి. ప్రతిరోజు స్నానం చేయడం సర్వసాధారణం. స్నానం చేయటం వల్ల శరీరం శుభ్రపడటమే కాదు, ఆరోగ్యం కూడా ఎంతో మెరుగుపడుతుంది. ఏం కలిపితే నీటిలో మీకు అదృష్టం కలిసి వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మీ స్నానం చేసే నీటిలో తులసి ఆకులు వేయటం వలన ఒత్తిడి తగ్గుతుంది, ఆందోళన అనేవి దూరమవుతుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది. దురద వంటి చర్మ సమస్యలు కూడా దూరమవుతాయి. శరీరంలో నెగిటివ్ ఎనర్జీ దూరమై పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. నీటిలో పసుపు కలిపి స్నానం చేయటం వల్ల చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి. చర్మ సమస్యలతో పాటు నెగిటివ్ ఎనర్జీ దూరమవుతుంది. మీలో లీడర్షిప్ క్వాలిటీస్ పెరుగుతాయి. ఆర్థికపరమైన ఇబ్బందులు అనేవి దూరమవుతాయి. అదృష్టము పెరుగుతుంది. మీరు స్నానం చేసే నీటిలో లావెండర్ ఆయిల్ వేసి స్నానం చేస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. నెగిటివ్ ఆలోచనలు తగ్గిపోతాయి. స్నానం చేసే నీటిలో చిటికెడు ఉప్పు వేసి స్నానం చేయడం వల్ల గ్రహదోషాలు తొలగిపోతాయి. అదృష్టం అనేది పెరుగుతుంది. గులాబీ రేకులు వేసి స్నానం చేయడం వల్ల మీ మీ జీవితంలో శాంతి అనేది పెరుగుతుంది. చర్మ సౌందర్యంగా కూడా మెరుగుపడుతుంది. యవ్వనంగా కనిపిస్తారు. వైవాహిక జీవితంలో సఖ్యత పెరుగుతుంది. అదేవిధంగా తేనె కలిపి స్నానం చేయడం వల్ల ఆర్థిక సంక్షోభాలు బయటపడతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.